చాలాసార్లు మనం బెస్ట్ కోరుకుంటాం కదా. ఇక్కడున్న ప్రతి ఒక్కరము we want the very best. పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయాలంటే బెస్ట్ స్కూల్ ఏముంది ఇక్కడ? ఏదైనా మార్కెట్కి వెళ్తే, సూపర్ మార్కెట్కి వెళ్తే, స్టోర్కి వెళ్తే బెస్ట్ ప్రోడక్ట్ ఏంటి, బెస్ట్ డీల్స్ ఏంటి, బెస్ట్గా నేను నా ఇంటిని ఉంచుకోవాలి, లేదంటే బెస్ట్ కార్ తీసుకోవాలి. ఏ ఎందులోనా మన జీవితంలో బెస్ట్ కోరుకుంటాము. కానీ మన జీవితంలో మనం తీసుకునే నిర్ణయాలు కూడా బెస్ట్గా ఉండాలండి. చాలాసార్లు సరైన నిర్ణయాలు తీసుకోకే జీవితంలో నష్టపోతూ ఉంటాం. నా జీవితంలో నేను ఖచ్చితంగా అనుకుంటాను, ఫస్ట్ థింగ్, నా యవన కాలంలో ఫోర్టీన్ ఇయర్స్ అప్పుడు I gave my heart to the Lord. ఏసయ్యను నా హృదయంలోకి ఆహ్వానించి స్వంత రక్షకునిగా నేను స్వీకరించాను. That was the first best decision I made in my life. రెండవ బెస్ట్ డెసిషన్ ఏంటంటే జాన్ వెస్లీ గారితో వివాహానికి ఎస్ చెప్పడం. You know why? నా జీవితం అక్కడ తిరిగిందండి మలుపు. చాలా భయం ఉండేది నాకు. Maybe there are some young people here who are unmarried. పెళ్ళి కాని వాళ్ళకు ఒక భయం ఉంటుంది, ఏంటి తెలుసా, ఎవరి చేతిలో పడతానో అని. రాంగ్ పర్సన్ చేతిలో పడానంటే అయిపోయింది లైఫ్ కదా, రూయిన్ అయిపోతుంది. చాలా భయం ఉండేది నాకు కూడా. సేవకుని ఇంట్లో పెరుగుతూ ఉన్నాను, మా పేరెంట్స్ ఇద్దరు ఫుల్ టైం మినిస్ట్రీలో ఉన్నారు. ఏమో రాంగ్ డెసిషన్ తీసుకుంటానేమో, ఎవరైనా నన్ను మోసం చేసేస్తారేమో, ఎవరైనా నన్ను ఇంప్రెస్ చేసేస్తారేమో, what if, చాలా భయం ఉండేది. యునైటెడ్ స్టేట్స్లో వర్క్ చేయడానికి దేవుడు ఆపర్చునిటీ ఇచ్చారు. వెళ్ళేటప్పుడు కూడా ఒకటే ప్రేయర్ చేశా, ఏసయ్య నా పెళ్లి విషయంలో నేను ఒకవేళ యుఎస్ వెళ్ళి ఫ్యామిలీకి దూరంగా తప్పుడు నిర్ణయం తీసుకుంటానంటే ప్లీజ్ నా వీసా రిజెక్ట్ చేయి, నేనేం బాధపడను. ఎందుకంటే నేను యుఎస్లో ఉంటేనే కాదు, నేను ఎక్కడున్నా నీలో ఉంటే నన్ను నువ్వు బ్లెస్ చేస్తావు, నాకు అది తెలుసు. అదే ప్రేయర్ చేసుకొని వెళ్ళానండి. వీసా దేవుడిచ్చాడు. యుఎస్లోనే నేను ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు వెస్లీ గారు అక్కడ వాక్యం చెప్పడానికి వచ్చారు. ఈ రోజుకి నేను అనుకుంటాను, ట్వెల్వ్ ఇయర్స్ మా పెళ్ళయ్యి అక్టోబర్కి ట్వెల్వ్ ఇయర్స్ కంప్లీట్ అవుతున్నాయి. ట్వెల్వ్ ఇయర్స్ ఎట్లా గడిచే మాకు తెలియదు. ఒకటైతే చెప్పగలను, మమ్మల్ని ఇతరులకు ఆశీర్వాదకరంగా అయితే దేవుడు పెట్టారు. ఎప్పుడు వెస్లీ గారు ఒక మాట అంటారు, బ్లెస్ మీ లార్డ్ అనేది గొప్ప ప్రేయర్ కాదంట. యూజువల్గా అందరూ ఏమనుకుంటే bless me, bless my family. Bless me అనే ప్రేయర్ కన్నా గొప్ప ప్రేయర్ ఏంటంటే మేక్ మీ అ బ్లెస్సింగ్, నన్ను ఆశీర్వాద కారణంగా చేయి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కేవలం ఏదో మే మేం బ్లెస్ అవ్వడం కాదండి, ఇతరులకు ఆశీర్వాదకరంగా దేవుడు ఈరోజు మమ్మల్ని నిలిపాడు. ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజు నా వివాహ విషయంలో when it was time to make a decision, decision తీసుకోవాల్సిన సమయంలో సంవత్సరాలు అయిపోతున్నాయి కదా, ఎవరో ఒకళ్ళు వచ్చి అడుగుతున్నారు కదా, గుడ్ ఇనఫ్, బాగానే ఉన్నాడులే కుర్రోడు, అమెరికాలో సెటిల్డ్లే, గ్రీన్ కార్డ్ ఉందిలే, ఏదో ఒకటని నేను కాంప్రమైజ్ అయింటే లోకపరంగా వరల్డ్లీగా నేను ఒక గ్రీన్ కార్డ్ హోల్డర్ అయిపోయి ఉండేదాన్ని, అమెరికన్ సిటిజన్ అయి ఉండేదాన్నేమో, లేకపోతే ఒక కోటీశ్వరాలు అయి ఉండేదాన్నేమో మేబీ.
కానీ ఈరోజు ఈ లోక సంబంధంగా, I don't want to talk about earthly possessions, but ఆత్మ సంబంధంగా ఒక విలువైన స్థానంలో దేవుడు మన నన్ను పెట్టాడండి. ఎందుకు చెప్తున్నానంటే, ఆ రోజు సమయం, నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు, దేవా నీ చిత్తం ఏంటి, నువ్వేం చెప్తావు, నువ్వేమి చెప్తావు? I know we are all very busy కదా, చాలా బిజీ, అన్ అందరం బిజీయే, మన జీవితాలతో busy. But please take time to hear God's voice, to know his will for your life. సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ఐదవ వచనం మనందరికీ తెలిసిన లేఖన భాగమే. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో నీ దేవుడైన యెహోవాయందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. ఆ తర్వాత మాట చూడండి, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువ. నేను జ్ఞానిని కదా, ఇక్కడే వస్తుంది. నాకు ఉంది కదా ఎక్స్పీరియన్స్, నాకుంది కదా ఎక్స్పోజరు, నాకున్నారు కదా సలహాలు ఇచ్చేవాళ్ళు, నాకుంది కదా గూగుల్ కదండి. మనం ఎప్పుడు అంతే కదా, ఏదైనా కావాలంటే ఫస్ట్ దేవుడి దగ్గరకు కాదు, అన్నీ చేయాల్సినవన్నీ, అడగాల్సిన వాళ్ళని, సంప్రదించాల్సిన వాళ్ళని, అన్ని ఒపీనియన్లు తీసుకొని మనకి ఏది బెస్ట్ అనిపిస్తే అది చేసేస్తాం. కానీ మోకాళ్ళు వేసి అడగగలిగితే, ముందే మోకాళ్ళు వేసి ప్రభా ఏంటి, ఏం చేయమంటావు, ఎక్కడికి వెళ్ళమంటావు, ఇది నీకు ఇష్టమేనా, ఇది నీ చిత్తమేనా, ప్రభు చిత్తాన్ని తెలుసుకొని, దేవుని చిత్తాన్ని తెలుసుకొని మన డెసిషన్స్ తీసుకోగలిగితే ఆ decisions will be the best decisions. Best blessings ఎవరికి వస్తాయంటే బెస్ట్ డెసిషన్స్ తీసుకున్న వాళ్ళకి. బెస్ట్ డెసిషన్స్ అంటే ఏంటంటే, let me tell you, when you make godly decisions, you are making best decisions in your life. దైవికమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు, దైవికమైన నిర్ణయాలు ఎప్పుడు తీసుకోగలం? దైవికమైన నిర్ణయాలు అంటే స్వబుద్ధిని ఆధారం చేసుకొనక పూర్ణ హృదయంతో దేవుని యందు నమ్మిక. నా లైఫ్లో నేను చెప్పగలనండి, అమెరికా వదిలిపెట్టి వెళ్తా ఉన్నప్పుడు లక్షల కొలది జీతం నాకు ఉండదు, నా I know that. నా అకౌంట్ ఖాళీ అవుతుంది, అది కూడా తెలుసు నాకు. ఇండియా వెళ్ళిన తర్వాత మా చర్చ్ కన్స్ట్రక్ట్ చేస్తూ ఉంటే దేవుడు అన్నాడు, నీ అకౌంట్ ఖాళీ చేయన్నాడు. నీ అకౌంట్ వేరే వాళ్ళు ఇంకా ఇవ్వాలి సేవకని ప్రేయర్ చేస్తున్నావు కదా, because you have a big need, first you sow the seed, నీకేముందో ఇవ్వన్నాడు దేవుడు. Okay okay Lord, I do that. దేవుడు మాట్లాడిన ప్రతి మాట, నా గోల్డ్ ఇచ్చేయమని దేవుడు ప్రేరేపణిచ్చాడు. పెళ్ళవక ముందు గోల్డ్ వేసుకునేదాన్ని. God said give it. I said Lord, I gladly give. అప్పటికి ఒక్క పాప ఉంది, ఆ పాప ఫ్యూచర్ ఏంటి, no problem, God will take care. కానీ విశ్వాసంతో ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేస్తూ ముందుకు వెళ్తూ ఉంటే గాడ్ స్టార్టెడ్ ఓపెనింగ్ డోర్స్ అండి. దేవుడు ద్వారాలు తెరుస్తూ ఉంటే నేను ఇప్పుడు అనగలను, నేను ఆ రోజు చేసిన త్యాగాలు చాలా చిన్నవి, స్మాల్ సాక్రిఫైసెస్. చాలాసార్లు మనం అనుకుంటాం నా సాక్రిఫైస్ చాలా గొప్పది, దేవుని కొరకు నేను వదిలిపెట్టేసింది చాలా గొప్పది అనుకుంటామేమో. నువ్వు దేవుని కొరకు లోకాన్ని విడిచిపెట్టు, నువ్వు దేవుని కొరకు పాపాన్ని విడిచిపెట్టు, నువ్వు దేవుని కొరకు కొన్ని పక్కన పడే, I don't care, నాకు దేవుడి కంటే ఎక్కువ ఏది కాదు అని కొన్ని దేవుని కొరకు విడిచిపెట్టు. దేవుడు నిన్ను ప్రేరేపిస్తే, if God inspires you, just do it, అంతే. Later you will understand it's worth worth it. దేవుని కొరకు ఏవి విడిచిపెట్టడం అయినా కూడా అది చాలా శ్రేష్టం. ఇదే హీత్రో, లండన్ హీత్రో ఎయిర్పోర్ట్లో నేను యుఎస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తూ ఉన్నప్పుడు నేను ఫ్లైట్ చేంజ్ అయ్యాను. హీత్రో ఎయిర్పోర్ట్లో కూర్చుని ఉన్న ఫ్లైట్లో కూర్చున్నప్పుడు God reminded me my childhood dream. చిన్నప్పుడు నాకు ఒక కల ఉందండి. నా కల ఏంటంటే ఫ్లైట్లో అన్ని దేశాలు తిరిగి దేవుని సువార్త ప్రకటించాలని. ఆ రోజుల్లో నా టెన్త్ స్టాండర్డ్, టెన్త్ గ్రేడ్ చదువుతున్నప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఎవ్వరూ ఫ్లైట్ ఎక్కే పరిస్థితే లేదు. Only for very rich people. Middle class వాళ్ళు ఎవ్వరు కూడా ఎక్కే పరిస్థితే లేదు అప్పట్లో. ఆ రోజుల్లో ఫ్లైట్ చూసినప్పుడల్లా కళ్ళు మూసుకొని ప్రేయర్ చేసుకునేదాన్ని. నేను హాస్టల్లో చదువుకుంటా ఉన్నప్పుడు బుక్స్ క్లోజ్ చేయడం, ఫ్లైట్ చూడగానే ఏసయ్య ఫ్లైట్లో తిరగాలి, సువార్త చెప్పాలి. ఏమో ఎందుకు పెట్టాడో తెలీదు, but that desire was in my heart. సరే, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా నేను యూఎస్ వెళ్ళాను. My sister was getting married. India హాలిడేస్కి అక్క పెళ్ళికి వెళ్తా ఉన్నా, ఎయిర్పోర్ట్లో ఉన్నా, లండన్ ఎయిర్పోర్ట్లో. చిన్నప్పుడు కల గుర్తొచ్చింది. అప్పుడు అనుకుంటున్నా, చిన్నప్పుడు చాలా పెద్ద కల కనేసావు బ్లెస్సీ, ఇప్పుడు ఈ లండన్ హీత్రో ఎయిర్పోర్ట్లో కంపెనీ నన్ను స్పాన్సర్ చేసి యుఎస్ పంపించింది కాబట్టి నేను వెళ్ళాను, కానీ నేనైతే నా సొంత శక్తితో నేను తిరగగలనా అని నేను అనుకున్నా. అలా అనుకున్న వన్ ఇయర్ తిరగలేదండి. వెస్లీ గారితో నా వివాహమైంది. దేవుడు అనుకుంటాడు, పిచ్చిదానా, నేనేమనుకుంటున్నావు, నువ్వు ట్రస్ట్ చేసిన నేను ఏమనుకుంటున్నావు, నేను చాలా గొప్ప, నువ్వు అడిగిన దానికన్నా, నువ్వు ఊహించిన దానికన్నా I can do exceedingly and abundantly more than all you can ask or imagine. దేవుడు అనుకున్నాడు ఆ రోజు. మళ్ళీ లండన్కి వచ్చానండి. టూ ఇయర్స్ అవ్వలేదు పెళ్ళయి, థర్టీన్ కంట్రీస్ మా పెద్ద పాపతో we travel to thirteen countries. ఇప్పుడు చాలా దేశాలు తిరగడానికి దేవుడు సహాయం చేశారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆ రోజు నేను దేవుణ్ణి అడిగినప్పుడు నా చిన్న జీవితానికి అది చాలా పెద్ద కల, కానీ నా పెద్ద దేవుడికి అది చాలా చిన్న విషయం. You understand? మన చిన్న బ్రతుకులకి మనకొచ్చిన పెద్ద సమస్య ఓవర్వెల్మింగ్ ఉంటుంది. నేను దాటగలనా? Can I overcome this problem? ఈ శోధన నేను జయించగలనా నా శక్తితో? మన చిన్న జీవితానికి మనకున్న కొంచెం శక్తికి మనకొచ్చిన సమస్య, మనకొచ్చిన సవాలు, లేదంటే మనకున్న ఆశ, మన హృదయంలో దేవుడు పెట్టిన ఆ ప్రార్థన పెద్దగా అనిపించవచ్చు. కానీ మన పెద్ద దేవుని ముందు మన జీవితంలో వచ్చిన పెద్ద కొండంత సమస్య it's nothing. కానీ అది ఓవర్కమ్ చేయాలంటే నీకు నాకు ఏం కావాలంటే గొప్ప విశ్వాసము కావాలి. జయన్ తెలుగు ఫెలోషిప్ ఈ ఫస్ట్ యానివర్సరీలో ఉన్న మీ అందరూ ఒకే ఒక మాట నేను అడగాలని ఆశిస్తున్నది ఏంటంటే, ఈ మీటింగ్ అవ్వక ముందు మీరందరూ ఒక ఫెయిత్ డోస్ తీసుకొని వెళ్ళాలి. వైటమిన్ డోసులు తీసుకుంటాం కదండి అందరం. ఉదయం లేవగానే వైటమిన్స్ తీసుకుంటూ ఉంటాం, multi vitamin, vitamin D, vitamin C ఇవన్నీ తీసుకుంటూ ఉంటాం. ఎందుకంటే అవి తీసుకుంటే డైలీ మనం we get enough energy. క్రిస్టియన్స్కి, దేవుని బిడ్డలకి షుగర్ డౌన్ అవ్వదు, బీపీ డౌన్ అవ్వదు, కానీ ఫెయిత్ డౌన్ అయిపోతుంది. అవునా కదా? కదా షుగర్ బీపీ అన్ని బాగానే ఉంటాయి, ఏమి బ్యాలెన్స్ తప్పో. కానీ బ్యాలెన్స్ ఏది తప్పుతుందంటే, ఏది తగ్గిపోతుంది అంటే ఫెయిత్ తగ్గిపోతుంది. ఎప్పుడు ప్రాబ్లం రాగానే ఫెయిత్ తగ్గిపోతుంది. ఒక సమస్యలో చిక్కుకోగానే ఫెయిత్ తగ్గిపోతుంది. ఎవరైనా మనల్ని క్రిటిసైజ్ చేయగానే ఫెయిత్ తగ్గిపోతుంది. కొన్నిసార్లు ఆశీర్వాదం ఎక్కువ అవగానే కూడా ఫెయిత్ తగ్గిపోతుంది. బట్ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఒక్కటే అడగాలి, ప్రభా నా విశ్వాసాన్ని నేను అధికపరచుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. దైవజనులు జాన్ వెస్లీ గారు ఇంకా దేవుని వాక్యము అందిస్తారు. బట్ ఈ మీటింగ్కి వచ్చిన మీరందరూ కూడా విశ్వాసాన్ని పెంచుకొని, ఎంత విశ్వాసం అంటే దేవుణ్ణి ఇంప్రెస్ చేసే అంత విశ్వాసం. దేవుణ్ణి ఎట్లా ఇంప్రెస్ చేయలేమండి, only through faith. Without faith it is impossible to please God. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. నిజంగా దేవుని ఇంప్రెస్ చేయాలని ఆశిస్తే మన విశ్వాసము ద్వారా మాత్రమే అది చేయగలము. అట్టి విశ్వాసము, అట్టి మరి కృప ఇక్కడున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. జయన్ తెలుగు ఫెలోషిప్ను దేవుడు ఇంకా మరి దీవించి ఆశీర్వదించి, ఏ ఉద్దేశంతో దేవుడు మరి పరిచర్య ఈ లండన్లో ప్రారంభించారో ఆ ఉద్దేశాన్ని సంపూర్ణంగా నెరవేర్చాలని వరుణ్ గారిని, కృపా వరుణ్ గారిని, కుటుంబాన్ని దేవుడు బహుబలంగా ఆయన సేవలో వాడుకోవాలని, కుడి వచ్చిన మిమ్మల్ని అందరినీ కుటుంబాలను దేవుడు దీవించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను.